అందరికి నమస్కారం. మీ నమస్కారం. ఈరోజు అందోల్ జోగిపేట మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ఉన్నాం. అయితే ముఖ్యంగా మున్సిపల్ సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల కోసం ఒకసారి సార్ అడిగి సార్ నమస్తే.
నమస్కారం.
అవునా సార్?
అంత బాగా.
సార్ మున్సిపల్ అంటే మీరు ఇక్కడ వచ్చి మీరు వచ్చి ఎన్ని రోజులు అయింది ఇక్కడ మున్సిపల్?
ఇక్కడ మున్సిపల్కి వచ్చి నాలుగు నెలలు గడుస్తుంది.
ఎట్లా ఉంది సార్ మున్సిపల్ ఇక్కడ అందోల్ జోగిపేటలో ఎట్లా ఉంది
బాగుంది. ప్రజల సహకారం మరియు ప్రజాప్రతినిధుల సహకారం, కోఆపరేషన్, సిబ్బంది కూడా మంచిగా వేగంగా పని చేస్తున్నారు. బాగుంది.
సార్? ఒకటి ముఖ్యంగా అంటే మెయిన్ మనకు కావాల్సింది పట్టణ అభివృద్ధి చెందాలి అనేది ఒక లక్ష్యం.
ఉమ్. ఓకే ఓకే.
కాబట్టి ఈ పట్టణ అభివృద్ధికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నారు మీ ద్వారా?
మంత్రి గారి సహకారంతో చాలా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. మంత్రి గారు కూడా ఆ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తెప్పిస్తున్నారు. దానికి సంబంధించి రీసెంట్గా మనకు పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. ఆ పదిహేను కోట్లని కూడా పట్టణంలోని వివిధ డెవలప్మెంట్ పనుల కోసం కేటాయించడం జరుగుతుంది. ఉమ్.
అభివృద్ధికి సంబంధించిన ఏమేమి అభివృద్ధి అయింది అన్ని
గతంలో అభివృద్ధి చెందిన అయితే ఒక మనకు పట్టణంలో డబుల్ డబుల్ రోడ్ ఒకటి బాగా వైడనింగ్ జరిగింది. మధ్యలో మీడియన్ కూడా వేశారు. దానివల్ల ఇతర గ్రామాల నుంచి ప్రజలు రాకపోకలు సౌకర్యవంతంగా ఈజీగా ఉంటుంది. అది ముందు చూపుతో చాలా మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. తర్వాత పట్టణంలో ఇంకా అయ్యప్ప గుడి దగ్గర బాక్స్ డ్రైన్ ఒకటి నిర్మించడం జరిగింది. అక్కడ వాటర్ లాగింగ్ ఉండేది. దానికి సంబంధించి రోడ్డును కూడా బ్రేక్ చేసి రోడ్డుకు రెండు వైపులా కూడా బాక్స్ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేసి ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత ఇక్కడ మన మున్సిపల్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ నిర్మాణ దశలో ఉన్నది. అది కూడా ఒక సుమారుగా ఒక సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ అయ్యే అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఇంకోటి మనకు జోగిపేట పట్టణంలోని జోగిపేట అందోల్ మున్సిపల్ ఉంది కాబట్టి ఈ అందోల్ జోగిపేట మున్సిపల్ సంబంధించి ఇరవై వార్డులకు సంబంధించి కూడా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇలాంటివి ఉన్నాయి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అలాంటి సమస్యలు కూడా మీరు వచ్చినా కూడా ఏమి
దాదాపు పట్టణంలో ఎనభై శాతం వరకు, సుమారుగా ఎనభై శాతం వరకు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వర్క్ కంప్లీట్ అయిపోయింది.
సార్
మిగతా ఏవైనా ఉంటే రాబోయే రోజుల లోపల కూడా పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటాం.
అంటే ఇంకా ఇప్పుడు ఇంకా వర్క్ కూడా నడుస్తుంది మనం
ఇంకా నడుస్తున్నాయి. అంటే ఇప్పుడు ఈ ఒక సోమవారం లోపల మన ఒకటో వార్డులో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి కదా, దాంట్లో కూడా సీసీ రోడ్ నిర్మాణ పనులు స్టార్ట్ కాబోతున్నాయి. దీని తర్వాత కుమారిగూడెంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా సీసీ రోడ్ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇంకొక ఇంకొకటి ఏంటంటే ఈ మనకు మంజూరైనటువంటి పదిహేను కోట్లలో కుమ్మరిగూడెం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నుంచి డ్రైనేజ్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి డ్రైనేజ్ అండర్ యూజీడీ పైపుల ద్వారా సైబన్పేట రోడ్ దగ్గర కల్వర్ట్ ఉంది ఒకటి, అక్కడ వరకు చేర్చి ఆ కల్వర్ట్లో వదిలేయడం జరుగుతుంది.
తర్వాత పట్టణంలో వివేకానంద పార్కు ఒకటి అభివృద్ధి కార్యక్రమం ఆల్రెడీ ఎస్టిమేషన్స్ డిపిఆర్ ప్రాజెక్టు నడుస్తుంది. డిపిఆర్ అయిపోయింది, టెక్నికల్ శాంక్షన్ కొరకు కూడా పంపించడం జరిగింది. అది కూడా ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది. నెక్స్ట్ పట్టణంకి welcome arches గురించి దానికి ఒక సుమారుగా రెండు కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. టెక్నికల్ శాంక్షన్ కూడా అయిపోయింది. Welcome ఆర్చ్ని కూడా సంగుపేట సర్కిల్ దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ సంగిపేట దగ్గర చేస్తే మనకి ఇక్కడ అనసంతి కూడా చేయవలసి వస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఒకటే welcome కాకుండా టూ సైడ్
అయితే దానికి ప్రణాళిక మా ఆలోచనలు అయితే రెండు welcome ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మేజర్గా ఎంట్రన్స్ ఇది సంగుపేట దగ్గర కాబట్టి అది కంప్లీట్ చేసి తర్వాత మిగిలినటువంటి బడ్జెట్తో ఇక్కడ వైపు కూడా welcome ఆర్చ్ని కూడా ప్లాన్ చేస్తాం మనం.
టూ సైడ్ చేస్తే కూడా బాగుంటుంది నా అభిప్రాయం.
ఒకవేళ నిధులు సరిపోతే మళ్ళీ రిక్వెస్ట్ ప్రపోజల్ పంపించి ఇక్కడ కూడా డెవలప్మెంట్ చేస్తాం. ఇనిషియల్గా అదైతే కంప్లీట్ చేద్దామని ఫస్ట్.
సార్ ఇంకోటి మన మెయిన్ కీలక పాత్ర అంటే మున్సిపల్ అంటే గుర్తుకొచ్చేది కార్మికులు.
కార్మికులు.
కాబట్టి సేవా కార్యక్రమం చేస్తూ పట్టణాన్ని అభివృద్ధి చెందుతామంటే సేవా కార్యక్రమం కీలక పాత్ర.
అవును అవును అవును.
కాబట్టి కార్మికులకు మన మున్సిపల్ నుంచి గతంలో కొంత ఇబ్బంది పడేవాళ్ళు, జీతాలు వస్తలేవు అవి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమైనా ఉన్నాయా సార్?
ప్రస్తుతానికైతే ఇప్పుడే ఇప్పుడైతే జీతాలు ఈఎస్ఐ ఈపీఎఫ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఈ ఈఎస్ఐ ఈపీఎస్ నుంచి కొంచెం టెక్నికల్ ఇష్యూ అంటే నేను వచ్చిన తర్వాత అది క్లియర్ చేయడం జరిగింది. తర్వాత జీతాలు అయితే ప్రతి నెల చెల్లిస్తున్నాము, ఇబ్బంది అయితే ప్రస్తుతానికి జీతాలకైతే లేదు. అయితే జీతాలకు సంబంధించి ట్యాక్స్ విషయంలో ఎవ్రీ డే మేము ఫాలోఅప్ చేస్తున్నాము. కొంచెం ట్యాక్స్ కలెక్షన్ విషయంలోనే ప్రజలు వెంట వెంటనే చెల్లించి పురపాలక సిబ్బందికి జీతాలు చెల్లించడానికి, పురపాలక అభివృద్ధికి కొంచెం సహకరించాలని ప్రజలను కోరుతున్నాను.
అంటే ట్యాక్స్ మనకు వస్తలేదు సార్.
ట్యాక్సులు కొంతమంది స్వచ్ఛందంగా చెల్లిస్తున్నారు, బాగానే ఉంది. ఇంకా కొన్ని పెండింగ్ డ్యూస్ ఉన్నాయి. వాటికి సంబంధించి మీ ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే పట్టణంలో ఉన్నటువంటి ఇంటి ట్యాక్సులు కానీ ప్లస్ వాటర్ ట్యాక్సెస్ కానీ త్వరగా చెల్లించి పట్టణాభివృద్ధికి తోడ్పడాలని ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
దోమల మందు, గడ్డి మందు ఈ విధంగా చెప్తారు. మరి ఇది పిచికారి చేయించాలని మీరు కూడా దాని మీద ఎలాంటి?
వెంటనే చర్యలు తీసుకుంటామండి. ప్రస్తుతానికైతే స్టాక్ నిల్వలు లేవు కాబట్టి కొద్దిగా డ్రాబ్యాక్ అయింది. ఆ స్టాక్ అనేది మేము పర్చేజ్ ఆర్డర్ పెట్టినాము. ఒక వారం లోపల స్టాక్ వస్తుండొచ్చు. రాగానే వెంటనే మళ్ళీ పట్టణంలో ఫాగింగ్ కానీ ప్లస్ దోమల పిచికారీ కానీ ఇటువంటి కార్యక్రమాలు వెంటనే చేపట్టడం జరుగుతుంది. గడ్డి మందు కూడా స్టాక్ పర్చేజ్ పెట్టినాము, అది కూడా వస్తుంది. రాగానే వెంటనే గడ్డి మందు కూడా పట్టణంలో ఉన్నటువంటి ఎక్కడైతే గడ్డి విపరీతంగా పెరిగిందో అక్కడ వెంటనే స్ప్రే చేపిస్తాం.
ఇంకోటి కీలకమైనది ఏంటంటే ఇప్పుడు కొన్ని అంటే ఇల్లు నిర్మాణం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఇళ్ళ నిర్మాణం కోసం ఆల్రెడీ మీ దగ్గరికి వస్తుంది కొన్ని అప్లికేషన్ ఇస్తుంది.
ఓకే ఓకే
కాబట్టి కొంతమంది పర్మిషన్ ఇస్తారు, కొంతమంది ఇస్తలేరు, అది కొంచెం టాక్ వస్తుంది. అదేవిధంగా టూ not three survey కూడా ఇందిరమ్మ ఇల్లు అర్హత లేదని చెప్పి ఇలాంటి టాక్ వచ్చింది. అంటే ఇది ప్రాబ్లం ఇష్యూ ఎక్కడ వస్తుంది సార్?
ఇష్యూ ఏంటంటే యాక్చువల్లీ గతంలో టూ not three సర్వేలో అప్పుడు పట్టాలు జారీ చేయడం జరిగింది.
ఎవరైతే నిజమైనటువంటి పట్టా హక్కుదారులు ఉన్నారో వాళ్ళకు మేము అప్రూవల్ ఇస్తున్నాము. కానీ అందులో కొంతమంది ఏంటంటే పట్టాలు మార్చుకున్నారు. ప్రస్తుతం పట్టా ఓనర్ కాకుండా ఇతర వ్యక్తులు అక్కడ కబ్జా మీద ఉంటున్నారు. వాళ్ళ పేరు మీద పట్టా డాక్యుమెంట్ లేకపోవడం వల్ల వాళ్ళకి మనం అప్రూవల్ ఇవ్వడం అనేది ఇబ్బందికరమైన అంశం కాబట్టి అట్లాంటి కొన్ని పెండింగ్ అవుతుంది. అట్లా ఆ విషయంలో ఒకటి. ల్యాండ్ అనేది ఇప్పుడు వాళ్ళకి సొంత ల్యాండ్ లేకుండా గవర్నమెంట్ ప్లేస్ చూపించి కట్టుకుంటామంటే కూడా మేము అప్రూవల్ ఇవ్వలేని పరిస్థితి. అలాంటి ప్రాబ్లం వల్ల కొన్ని ఆగిపోయినాయి. నిజంగా ఎవరైతే భూమి యాజమాన్య హక్కు కలిగి ఉన్నారో వాళ్ళకి మేము అప్రూవల్ ఇచ్చి వెంటనే దానికి సంబంధించినటువంటి కార్యాచరణను ముందుకు తీసుకెళ్తున్నాం.
ఇది ఇంకోటి సార్, మనకు పర్మిషన్ తీసుకోవాలంటే వాళ్ళు మిమ్మల్ని ఏమేమి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, వాళ్ళు ఏ విధంగా ఫాలో కావాలి?
కంపల్సరీ ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. ఎవరైతే కన్స్ట్రక్షన్ పర్మిషన్ కొరకు అంటున్నారు కదా, ఇక్కడ ప్రస్తుతానికి మన జోగిపేట మున్సిపల్ పరిధిలో మనం స్టిల్ట్ ప్లస్ త్రీ వరకు పర్మిషన్ అప్రూవల్ ఇవ్వగలుగుతాము. అంతకుమించి అంతస్తులు ఏవైనా ఉన్నట్టయితే కంపల్సరీగా డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ పరిధి కానీ దాని స్థాయిని బట్టి వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన పరిధిలో ఉన్నట్టయితే ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి ఏవైతే చేసుకుంటున్నారో, ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే కనుక నాలా కన్వర్షన్ కంపల్సరీ. లేదు వాళ్ళకి ఆల్రెడీ అది మన గ్రామ కంఠం భూమి కానీ దానికి సంబంధించినటువంటి వాళ్ళ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నట్టయితే అది సర్టిఫై వెరిఫికేషన్ చేస్తాం ఫస్ట్ క్షేత్రస్థాయిలో. దానిపైన ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా, అది వాళ్ళ ల్యాండ్ అయినా కాదా, వాళ్ళకి పుట్టు పూర్వోత్తరాలు ఎలా వచ్చాయి, వాళ్ళకి ఆస్తి ఎలా సంక్రమించింది, అవన్నీ చూసి చుట్టుపక్కల అంటే ల్యాండ్ బౌండరీస్ కూడా వెరిఫై చేసుకుంటాం. ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా ప్లేస్ డాక్యుమెంట్లో ఉన్నది కాకుండా ఎక్స్ట్రా ప్లేస్ కూడా చూపిస్తారు. అలాంటి అంశాలన్నింటినీ టౌన్ ప్లానింగ్ అధికారి చేత ధృవీకరించిన తర్వాత అన్ని కరెక్ట్గా ఉంటే కనుక పర్మిషన్ అప్రూవల్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఏవైనా డ్రాబ్యాక్స్ ఉంటే కనుక షార్ట్ ఫాల్ పెట్టేసి వాటిని వాళ్ళని క్లారిఫికేషన్ కొరకు అడుగుతాం. షార్ట్ ఫాల్కి సంబంధించినటువంటి వాళ్ళు రుజువులు చూపించినట్టయితే దాన్ని ముందుకెళ్తుంది. లేదు అది క్లారిఫికేషన్ కరెక్ట్గా లేదంటే ఆ పర్మిషన్ అనేది ఇవ్వడం జరగదు.
ఇంకోటి సార్, ఇంకోటి చెప్పారు, టెక్స్ రూపంలో మాకు వస్తే మేము కార్మికులకు కూడా జీతాలు ఇచ్చుకోవాలని చెప్పి, దానికోసం మీరు ఏ విధంగా మీ కింది స్థాయి నుంచి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అవును, ప్రస్తుతం మేము ఇక్కడ సార్ట్ అవుట్ చేస్తాం. అంటే ఎవరెవరు కట్టారు, ఎవరెవరు ఇంకా డ్యూస్ ఉన్నాయని ఆ డ్యూస్ లిస్ట్ అనేది మా బిల్ కలెక్టర్లకు, వార్డ్ ఆఫీసర్లకు ఇచ్చేసేసి ఫీల్డ్ కలెక్షన్ పంపిస్తాము. పంపించినప్పుడు వీళ్ళు ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి బిల్ ఇంత డ్యూ ఉంది కాబట్టి కట్టండి అని చెప్పేసి చెప్తారు. రెండు రోజులు వెనకనో ముందో కట్టేస్తే మాకు కూడా కొంచెం సహకరించినట్టుగా ఉంటుంది. అట్లా కొన్ని బల్క్ డ్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఒక టాప్ హండ్రెడ్ డ్యూస్ ఉన్న లిస్ట్ కూడా తీస్తున్నాము, తీసినాం ఆల్రెడీ. తీసి మా బిల్ కలెక్టర్లకు ఇచ్చాము. వాళ్ళు తొందర తొందరగా పే చేస్తే మనకు కూడా ఈజీగా ఉంటుంది. అట్లా కార్యాచరణ ప్రణాళిక ప్లాన్ చేసుకున్నాము.
దానికోసం కొద్దిగా మీరు కూడా తొందరగా
వార్డ్ ఆఫీసర్లకు, బిల్ కలెక్టర్లకు వార్డు వైజ్గా లిస్ట్ అవుట్ తీసి వాళ్ళకి ఇచ్చాము. ప్రజలు సహకరించి కట్టినట్టయితే మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది.
కంపల్సరీ సహకరిస్తారు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య వాటర్ ట్యాక్స్ అనేది కట్టాల్సిన అవసరం లేని ఒక అపోహ మాత్రం జరుగుతున్నది టౌన్లో.
అవును.
అట్లాంటిది ఏమీ లేదండి. కౌన్సిల్ తీర్మానంలో కూడా నెలకు వంద రూపాయల చొప్పున కట్టాలని కౌన్సిల్ తీర్మానం గతంలో తీసుకోవడం జరిగింది. ఇలా ఈ అపోహ వల్ల చాలామంది వాటర్ ట్యాక్స్ కట్టకుండా ఆగిపోయారు.
అంటే
మళ్ళీ అవి బాగా జమ అయిపోయిన తర్వాత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రాకుండా ముందే చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఆ వాటర్ ట్యాక్స్ కూడా కట్టేసుకుంటే మాకు ఈజీగా ఉంటుంది. మాకు
అదే డబుల్ బెడ్రూమ్ సంబంధించి అక్కడ చాలా మనం చూస్తున్నాం, మీకు కూడా హౌస్ నెంబర్ లేదని చెప్తారు.
చేస్తాం. అంటే కరెక్ట్ పర్సన్ వచ్చి దరఖాస్తు చేసుకుంటే మేము వాళ్ళకి ఇచ్చేస్తాం.
అంటే వీళ్ళు పర్సన్ కరెక్ట్ ఉండాలి, మా పట్టా సర్టిఫికేట్ బరాబర్ ఉండాలి.
కరెక్ట్ ఉండాలి, ఉండాలి.
అంటే మీరు చెప్పే ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏవైతే డాక్యుమెంట్ ఇచ్చిందో ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి మీ దగ్గర అప్లికేషన్ పెట్టుకోవాలి. అంటే వాళ్ళ ఏమేమి బిల్స్ కావాలి సార్?
అంతే.
అప్లికేషన్ హౌస్ నెంబర్ తీసుకోవాలంటే వాళ్ళ అప్లికేషన్లో ఏమేమి పెట్టాలి?
ఫస్ట్ వాళ్ళకి అలాట్మెంట్ ఆర్డర్ కాపీ పెట్టాలి. తర్వాత వీళ్ళు ఆధార్ కార్డు, వీళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డు మనకు జత చేస్తూ ఒక దరఖాస్తు ఫారం నింపి మనకు ఇవ్వవలసి ఉంటుంది.
అంటే ఫారం మన నుంచి ఇస్తారా లేకపోతే మనం బయట తీసుకోవాలి? వాళ్ళు ఏమన్నా
వైట్ పేపర్ మీద రాసి ఇచ్చినా కూడా ఓకే.
బయట
ఫార్మాట్ ఏదైనా ఉంటే ఫార్మాట్లో అప్లై చేసినా పర్లేదు, జిరాక్స్ సెంటర్లో అవైలబుల్గా ఉంటాయి కదా, తీసుకొని దరఖాస్తు ఫిలప్ చేసి ఇచ్చినా పర్లేదు. లేకపోతే వైట్ పేపర్ మీద దరఖాస్తు రాసి వాటికి ఆ అలాట్మెంట్ ఆర్డర్ కాపీని జత చేస్తూ ఆధార్ కార్డు జత చేస్తూ మనకు సమర్పించినట్టయితే క్షేత్రస్థాయి పర్యవేక్షణ ఒకసారి జరిపి వార్డ్ ఆఫీసర్ యొక్క ధృవీకరణ తీసుకొని అలాట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది.
అంటే వాళ్ళకి సుమారు అప్లికేషన్ చేసుకున్న ఎన్ని రోజుల్లో కూడా వాళ్ళకు నంబర్ వస్తుంది.
ప్రభుత్వం నిర్ణయించినటువంటి రోజులు ఉంటాయి. విత్ ఇన్ the stipulated టైమే మేము ఇచ్చేస్తాం.
అంటే అంటే మీకు తెలుసు కదా సార్, ఆల్రెడీ ఫిఫ్టీన్ నుంచి వన్ మంత్.
ఫిఫ్టీన్ డేస్ లోపల ఇచ్చేస్తాం. అంతే.
అంటే ఇంకా మన కీలకంగా ఇంకో మా యొక్క రిక్వెస్ట్ ఇన్ని చెప్పారు కాబట్టి మున్సిపల్ కార్మికుల అన్ని విధాలు బాగు చూసుకోవాలి సార్.
కంపల్సరీగా చూసుకుంటామండి.
ఎందుకంటే కార్మికులు మాకు చాలామంది అంటారు వర్క్ చేస్తలేదు అని, ఆ విధంగా చాలామంది కొన్ని ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి.
అవును. అయితే పరిస్థితి ఏంటి?
మంచి వాటికి అనేది ఏదో ఒకటి ఒక రకంలో వస్తుంటాయి. కాబట్టి కార్మికులకు చాలా వాళ్ళకు సేవా కార్యక్రమాలు అందించాలి. అదేవిధంగా కొన్ని స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు కూడా అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం, గతంలో కరోనా టైంలో చాలా సేవా కార్యక్రమాలు చేశారు, కీలక పాత్ర కార్మికులు చాలా వరకు పోషించారు.
అవును, వాళ్ళే పోషించారు. అవును,
కాబట్టి అలాంటి కార్మికులను గుర్తించాలి.
అవును,
కాబట్టి పొద్దున్న లేస్తే వాళ్ళు పరిశుభ్రం చేస్తారు మన ఇక్కడ పట్టణ ప్రాంతం మొత్తం కూడా. కాబట్టి వాళ్ళకు కూడా మీరు అన్ని విధాలా సహకరించాలి. మీరు వారి కింది స్థాయి వాళ్ళు ఎవరో ఏమన్నా మీ ద్వారా కూడా తీసుకెళ్ళి వారికి అన్ని విధాలు బాగుంటుంది అనుకోండి.
ఖచ్చితంగా చూస్తామండి. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో, ప్రజారోగ్యాన్ని కాపాడంలో కాపాడడంలో వీళ్ళది ప్రధాన పాత్ర ఉంటుంది. కాబట్టి ప్రొద్దున్న లేచి నుంచి పట్టణం యొక్క శానిటేషన్ విధులు నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఏవైతే వెసులుబాటు కలిగి ఉన్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వీసెస్ అన్ని తప్పకుండా అందజేస్తాం. రీసెంట్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం ఏంటంటే అరవై సంవత్సరాలు పైబడిన వారిని తొలగించాలని ఇచ్చింది కాబట్టి కొంతమంది సిబ్బంది తొలగించడం జరిగింది. వారి ప్లేస్లో కొత్త వారిని కూడా నియమించేసి వారికి పని ఒత్తిడిని కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఫైల్ మూవ్మెంట్ చేసాం. అడిషనల్ కలెక్టర్ కలెక్టర్ గారి అప్రూవల్ కూడా అయిపోయింది. ఒకసారి గవర్నమెంట్కు నివేదిక పంపించేసి వారి అప్రూవల్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో వారి అప్రూవల్ కూడా తీసుకొని నెక్స్ట్ ఏవైతే సిబ్బంది సంఖ్య తక్కువగా ఉందో వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకొని కంప్లీట్ ప్రాసెస్ కంప్లీట్గా వర్క్ కూడా ఇండివిజువల్ అలాట్మెంట్ ఇచ్చేసి ఎవరికి ఎంత వర్క్ చేయించాలో అంత వర్క్ చేయించుకొని వాళ్ళని కూడా ఫ్రీ చేస్తాం.
అంటే ఇప్పుడు ఎన్ని గంటల టైం ఉంటుంది సార్ వర్క్ వర్క్ చేయాలంటే?
ఎనిమిది గంటల సమయం ఉంటుంది.
ఎనిమిది. అంటే పర్మనెంట్ అవకాశాలు ఉంటాయి సార్?
అవుట్ సోర్సింగ్ పర్మనెంట్ అవకాశాలు లేవు లేవు.
ఇది అంతా అవుట్ సోర్సింగ్ వస్తుంది సార్.
అంతా అందరూ కూడా ప్రస్తుతం శానిటేషన్లో ఉన్నటువంటి వారు ఒక ఇద్దరు రెగ్యులర్ ఉన్నారు, మిగతా అంతా అవుట్ సోర్సింగ్ ప్రతిపాదన విధులు నిర్వహిస్తున్నారు.
ఇంకా మన ఇంకా ఈ మీరు చూసినప్పుడు ఇక్కడ వచ్చి నుంచి ఎట్లా ఉన్నావు, ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ
అందరూ జోగిపేట మీరు వచ్చి నుంచి ప్రజల సహకారం కావచ్చు, ఇక్కడ లీడర్ల సహకారం కావచ్చు,
అందోల్ జోగిపేట పురపాలక సంఘం చాలా మంచి వాతావరణాన్ని కలిగి ఉంది. ప్రజల కోఆపరేషన్ చాలా బాగుంది. ప్రజాప్రతినిధులు కూడా చాలా చక్కగా కొన్ని మార్గనిర్దేశకాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇది చేసుకుంటే బాగుంటుంది, ఇది చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి సమాచారం అందిస్తున్నారు. ఏవైనా కంప్లైంట్స్ ఉంటే మా దృష్టికి తీసుకొస్తున్నారు, వెంటనే వాటిని క్లియర్ చేస్తూ ఉన్నాం. సిబ్బంది కొంచెం తక్కువగా ఉండడం వల్ల కొంచెం డిలే జరిగింది, కానీ వాటిని కూడా మనం సవరించి కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకొని అవుట్సోర్సింగ్ ప్రతిపాదన ఆ ప్రాబ్లమ్స్ కూడా లేట్ కాకుండా చూసుకుంటాం. ప్రజల సహకారం అయితే బాగుంది. ఏదైనా చెప్పినా వింటారు, అర్థం చేసుకుంటారు, దానికి తగ్గట్టు సమయం ఇస్తారు. ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మనకు సమయం ఇస్తున్నారు. కాబట్టి ఇతర మున్సిపాలిటీతో చూసుకుంటే కనుక ఇది చాలా బాగుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ మరి మున్సిపాల్లో ఇంకా మీరు మీ పీరియడ్ మీరు ఇంకా మీరు ఉన్న రోజులు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు బాగు చేయాలి. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను కూడా ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలని మా
ఖచ్చితంగా చేస్తామండి, చాలా ఖచ్చితంగా చేస్తామండి. మాకు ఇది అవసరం ఉందని మంత్రి గారికి ఏదైనా చెప్తే వెంటనే దానికి సంబంధించినటువంటి బడ్జెట్ శాంక్షన్ కూడా చేయిస్తున్నారు. కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ స్కోప్ బాగుంది. కాబట్టి ఏవి నా దృష్టికి వచ్చినా వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రజెంటేషన్ రెడీ చేసి మంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, మా డిపార్ట్మెంట్ హెడ్స్ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా డెవలప్మెంట్ వర్క్లో నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాను.
కంపల్సరీ మీరు ప్రజలను
ఖచ్చితంగా అండి.